అక్షయ తృతీయ సందర్భంగా కొద్దిపాటి బంగారన్నైనా కొనుగోలు చేయాలన్న సెంటిమెంట్ పెరిగిపోవడంతో, ప్రముఖ జ్యువెలరీ సంస్థలు వినియోగదారులను ఆకట్టుకునేందుకు ప్రత్యేక ఆఫర్లతో ముందుకు వస్తున్నాయి. ఇదే కోవలో వెగా సంస్థ అక్షయ తృతీయ సందర్భంగా వినియోగదారుల కోసం వారి ఆఫర్లను అందుబాటులోకి తెచ్చినట్లు ఆ సంస్థ బిజినెస్ సేడ్ శ్రీనివాస్ తెలిపారు. జూబ్లీహిల్స్లోని జ్యువెలరీ షోరూంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో, డైమండ్ జ్యువెలరీపై సుమారు 48 వేల తగ్గింపుతో పాటు ఆభరణాలపై ఇలాంటి మేకింగ్ వేస్టేజ్ ఛార్జీలను వసూలు చేయడం లేదని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మోడల్స్ వివిధ రకాల సంప్రదాయ ఆధునిక మేలయంతో రూపొందించిన అభనాల ధరించి ప్రదర్శించారు.
ఫస్ట్గా అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ అక్షయ తృతీయ అండి. ఈ మంత్ 30 తేదీన జరిగేటువంటి అక్షయ తృతీయని, సో అంతేకాదు, ఈ పరిమాణంలో జరిగినటువంటి గోల్డ్ ధరలను దృష్టిలో పెట్టుకొని మా వేగా జ్యువెలర్స్ సో అందరికీ కూడా, లైక్ బయర్స్కి అందరూ కూడా ఒక గొప్ప అవకాశాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఈ అవకాశం ఏంటి అంటే, ప్రతి ఒక్క కస్టమర్ ఎవరైతే ఈ అక్షయ తృతీయకి గోల్డ్ జ్యువెలరీ కొనాలి అనే ఒక ఆతృతతో వెయిట్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాన్ని ఏంటంటే, no making, no wastage and gold price పెరుగుతున్నందువల్లనే ఈ ఆఫర్ని ముందుగా మా మేనేజ్మెంట్ తీసుకురావడం జరిగింది. సో మీరు ఎటువంటి గోల్డ్ జ్యువెలరీ కొనుగోలు పైన ఓన్లీ 24 క్యారెట్ల గోల్డ్ ధర చెల్లిస్తే మీకు ఎటువంటి మేకింగ్ వేస్టేజ్లు చెల్లించాల్సిన అవసరం లేదు గోల్డ్ జ్యువెలరీ పైన. సో ఈ అవకాశం అందరూ ఉపయోగించుకోవాలి. అంతేకాదు, వజ్రాభరణాలు కొనే వాళ్ళకు కూడా ఇంకో గొప్ప అవకాశాన్ని ఇచ్చాము. ఎటువంటి లైక్ పెళ్లి కూతురైనా, సో ఈవెన్ ఎలాంటి ఈవెంట్ జరుపుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక పెద్ద అవకాశము. అంతేకాదు, ఈ జరిగిన పరిణామాలు ఏంటంటే, గోల్డ్ ధరలను దృష్టిలో పెట్టుకొని, సో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యుద్ధానికి మన కొనుగోలులకి ప్లస్ అంతేకాకుండా కస్టమర్ల అందరిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక ప్రాఫిట్ చేయాలి, కస్టమర్లకి ఎలాంటి హర్డల్స్ లేకుండా జ్యువెలరీ పర్చేసింగ్ చేయాలన్న ఒక ఉద్దేశంతో డైమండ్ పైన కూడా 47,999 రూపీస్కి పర్ క్యారెట్ ఇస్తున్నాం. అంతేకాదు, ప్రతి ఒక్క డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నో వేస్టేజ్. సో గుర్తుపెట్టుకోండి, 4799.
On behalf of Vega Jewellers, we would like to wish all our customers a very happy and a grand Akshaya Tritiya. As you all know, starting from 23rd of April till the 30th of April, we are running grand offers for the Akshaya Tritiya occasion.
So the offers are, the diamond carat is rupees 47,999 and there is no wastage on diamond. For gold, you pay the 24 karat pure price and there is no making and no wastage on gold jewelry. For Polki, we have no making and no wastage on Polki jewelry as well. So for the very first time in Hyderabad, only Vega Jewellers is conducting such a lavish and a grand offer. So we request all our customers to visit us from the 23rd till the 30th of April. Thank you so much.